వైఎస్ఆర్టీపీని విలీనం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు షర్మిల గతంలో కాంగ్రెస్ పార్టీపై షర్మిల తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు అప్పుడేమన్నారు ఇప్పుడేమన్నారో ఓసారి చూద్దాం రాజశేఖర రెడ్డి గారిని ఎక్కడ గౌరవ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ఒక దొంగలాగా ఎఫ్ఐఆర్ లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ఆయన పేరుని ముప్పై సంవత్సరాలు సేవ చేసుకుని రాజశేఖర రెడ్డి గారి బ్రతికున్నంత కాలం ఇంద్రుడు చంద్రుడు అని పోగిరాడే మరి రాజశేఖర రెడ్డి గారు ఆ పార్టీని రెండు సార్లు ఇక్కడే కాదు కేంద్రంలో కూడా అధికారం లేక తెచ్చాడే మరి అలాంటి ఆయన చచ్చిపోతే ఆయన పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చిన పార్టీ ఏది కాంగ్రెస్ పార్టీయే కదా మరి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి మోసం చేయలేదా మరి రాజశేఖర రెడ్డి గారిని వెన్ను పోటు పడిచింది కాంగ్రెస్ పార్టీ కదా మరి ఎందుకేయాలయా కాంగ్రెస్ పార్టీ పార్టీకి ఓట్లు ఇదే అంశం వాళ్ళ దగ్గర లేవనెత్తితే వాళ్ళు చెప్పిన సమాధానం రాజీవ్ గాంధీ గారి పేరు కూడా ఆయన చనిపోయిన తర్వాత సిబిఐ చార్జ్ షీట్ లో అబ్స్కాండర్ గా ఆయన పేరు కూడా చేర్చడం జరిగింది మాకు ఆ బాధ ఎలా ఉంటుందో మాకు తెలుసు మాకు తెలిసి తెలిసి అంతటి ద్రోహం మేం రాజశేఖర రెడ్డి గారికి ఎప్పటికీ చేయం రాజశేఖర రెడ్డి గారి మేము అలా అవమానించాము అంటే మీరు ఎలా నమ్మారు రాజశేఖర రెడ్డి గారి మీద మాకు

ఏపీఏ కాదు అండమాన్ లో అయినా సరే నమ్మకంగా పనిచేస్తాం కాంగ్రెస్ పార్టీ ఎలా నిర్ణయిస్తే అదే ఫాలో అవుతుంది